హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం బూడిద గుమ్మడికాయ జ్యూస్ ఎలా తీసుకోవాలో చూద్దాము. ఈ జ్యూస్ వల్ల మనకి వెయిట్ లాస్ ఉంటుంది, హార్ట్ బ్లాక్స్ తగ్గుతాయి, కొలెస్ట్రాల్ తగ్గుతుంది. దీనికి కావాల్సిన బూడిద గుమ్మడికాయ ఒక సగం మొక్క తీసుకుందాం. అలాగే నిమ్మకాయ, అల్లం, పసుపు కొమ్ములండి అవి. మనకి పచ్చి పసుపు దొరికితే ఇది వేసుకోవచ్చు, పచ్చి పసుపు దొరకకపోతే ఒక స్పూను పసుపు పొడి వాడచ్చు. కొద్దిగా తులసాకులు, ఉసిరికాయలు రెండు రాత్రి నానబెట్టి మనం ఇలా ముక్కల కింద తీసుకుని రాత్రి నానబెట్టుకోవచ్చు. రాత్రి మర్చిపోతే ఉదయం అన్నా డైరెక్ట్ ముక్కలు వేసుకోవచ్చు. డైరెక్ట్ ఉసిరికాయ దొరకకపోతే ఉసిరి పొడి అన్నా వాడుకోవచ్చు. కొద్దిగా పెప్పర్ పొడి. ఇప్పుడు గుమ్మడికాయ ముక్కలు కట్ చేసుకుందాం. ఇలా సగం కాయ ముక్కలు కట్ చేసుకుందామండి. దీనికి బాగా ముదరక్కర్లేదు కూడా, కాయ మనకు వడియాలకున్నంత ముదరక్కర్లేదు, కొంచెం బూడిద కడితే సరిపోతుంది. అలా అయితే జ్యూస్ కూడా బాగా వస్తుంది. ఫస్ట్ మనం నిమ్మకాయ, అల్లం, పసుపు జ్యూసర్లో వేసుకుందాం. ఫస్ట్ నిమ్మకాయ వేసుకుందాం. నిమ్మకాయ తర్వాత అల్లం, ఈ పసుపు కొమ్ములు కూడా వేసేసుకుందాం. అలాగే తులసాకు, ఈ ఉసిరికాయలు కూడా వేసుకుందామండి. అలాగే బూడిద గుమ్మడికాయ కూడా వేసుకుందాం. దీంట్లో కొద్దిగా పెప్పర్ పొడి కలుపుదామండి. ఇది ఇలా టూ ఫిఫ్టీ ఎంఎల్ వచ్చేటట్టు మనిషికి రోజు తాగితే ఒక వారం రోజులు ఆనపకాయ జ్యూస్ మొన్నటి వారం చెప్పుకున్నాం కదా. నెక్స్ట్ వీక్ ఇలా గుమ్మడికాయ జ్యూస్ ఎలా తాగుతా కొంచెం వాకింగ్ చేసుకుని చిన్న చిన్న ఎక్సర్సైజులు చేసుకుంటే వెయిట్ లాస్ బాగుంటుంది. అలాగే హార్ట్ బ్లాక్స్, కొలెస్ట్రాల్ కూడా చాలా బాగా తగ్గుతాయండి. జ్యూస్ తీసుకున్నాక మనకి వేస్ట్ అయితే ఇలా వస్తుంది. ఇది మొక్కలకి వేసుకోవచ్చు, ఈ జ్యూస్ మనం మనం తాగొచ్చు. ఇలా మనం మనిషికి ఒక గ్లాస్ చొప్పున టూ ఫిఫ్టీ ఎంఎల్ తాగుతాయండి మనకి అంతా కూడా హెల్త్ కూడా చాలా బాగుంటుంది. మెయిన్ వెయిట్ లాస్ బాగుంటుంది. పచ్చి పసుపు కొమ్ము దొరికిన రోజులు అది వేసుకోవచ్చండి, అది చాలా మంచిది హెల్త్కి. పసుపు కొమ్ము దొరకకపోతే, పచ్చి పసుపు దొరకకపోతే పసుపు పొడి వాడుకోవచ్చు. అలాగే ఉసిరికాయలు దొరికిన రోజులు కూడా ఉసిరికాయ వాడచ్చు. ఉసిరికాయ దొరకనప్పుడు మనం అది మన ఇంట్లోనే పౌడర్ చేసుకోవచ్చు. ఉసిరి కూడా పౌడర్ చేసుకుని ఒక స్పూను ఉసిరి పొడి వాడుకోవచ్చు. ఇది హెల్త్కి అయితే చాలా మంచిది.
ఇది ఇలా వన్ వీక్ తాగిన తర్వాత మళ్ళీ మనం తర్వాత కీర దోసకాయ కూడా ఇలాగే తీసుకోవచ్చు. అలా మూడు వారాలు, మళ్ళీ రిపీట్ మూడు వారాలు, మళ్ళీ రిపీట్ అలా మూడు వారాలు, అలా తొమ్మిది వారాలు చేస్తలోకి మీకు రిజల్ట్ అయితే బాగా కనిపిస్తుంది. మీరు అవసరమైన వాళ్ళందరూ కూడా వాడి ఎలా ఉందో చిన్న కామెంట్ అయితే పెట్టండి. ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.